Hello, hi viewers, this is your Dr.Maruthi, Ayurvedic physician and clinical psychologist, Hindupur. ఇప్పుడు మీకు చెప్పబోయే విషయము చాలా ఉపయోగపడుతుంది, ఎస్పెషల్లీ ఆస్తమా రోగుల్లో. ఆస్తమా లేదా బ్రాంకైటిస్ అంటాం దాన్ని. ఈ వ్యాధి ఉన్న వాళ్ళు ఊపిరి తీసుకోవడానికి, వదలడానికి ఇబ్బంది పడుతుంటారు. ఈ కండిషన్, ఆస్తమా అనే కండిషన్ ఉన్న వాళ్ళు పెరుగు తినవచ్చా వద్దా అనేది ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్తుందంటే అసలే తినొద్దండి అని చెప్తుంది. పెరుగు కానీ అరటిపండు కానీ దయచేసి ఈ రెండింటిని మీరు పర్మనెంట్గా వదిలేయడం మంచిది అని చెప్తుంది. ఎందుకంటే ఈ ఆస్తమా అనేది కాయల ఆయుర్వేదిక్ పరిభాషలో తమక శ్వాస అని అంటాం అన్నమాట. తమక శ్వాసం అంటే ఈ వ్యాధిలో ఈ స్మాల్ ఎయిర్వే ప్యాసేజెస్ ఉంటాయి లంగ్స్లో, అవి బ్లాకేజ్ అవుతాయి డ్యూ టు కఫ వృద్ధి అంటాం, కఫజనిత వ్యాధి అంటాం దీన్ని. ఈ కఫ వృద్ధి ద్వారా ఈ ఎక్సెసివ్ అక్యుములేటెడ్ కఫ అనేది ఈ ఎయిర్వే ప్యాసేజెస్ని బ్లాక్ చేస్తుంది అనమాట. అప్పుడు పర్ఫెక్ట్గా ఈ ఎయిర్ ప్యాసేజెస్లో జరిగిన బ్లాకేజ్ ద్వారా మనకు ఆక్సిజన్ తగినంత పరిమాణంలో అందకపోవచ్చు, తీసుకోవడానికి ఇబ్బంది కలగచ్చు, అబ్స్ట్రక్షన్ కలగచ్చు ప్యాసేజెస్లో. అందుకోసం మేమేం చెప్తామంటే ఈ కఫ వృద్ధి కలిగించే కఫజనిత వ్యాధి ఇది తమక శ్వాసము. కాబట్టి ఈ రెండు కఫాన్ని వృద్ధి చేస్తాయి. ఏటి? అరటి పండు కావచ్చు, పెరుగు కావచ్చు. కాబట్టి దయచేసి ఈ రెండు పదార్థాలని మీరు దూరంగా పెట్టగలిగితే ఈ ఆస్తమా వ్యాధిగ్రస్తులు చాలా చక్కని జీవితాన్ని అనుభవిస్తారు. మాటి మాటికి ఈ ఆస్తమా అనే వ్యాధి మీకు రాకపోవచ్చు. కాబట్టి దయచేసి ఈ రెండు పదార్థాలని దూరం పెట్టండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి అని తెలియజేస్తూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye, signing off.